శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. మీ ముందు రాహుగ్రహ గురించి చెప్పి ఉన్నాను, అది మీరు వినే ఉంటారు. అలాగనే ఈరోజు కేతుగ్రహ గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. కేతు ఏంటంటే గ్రహ ఛాయాగ్రహే. కేతువు ఎవరికి అనుకూలంగా ఉంటుందో వాళ్ళు దైవభక్తి, ధనలక్ష్మి, భాగ్యలక్ష్మి ఇవన్నీ కూడా, సరస్వతి ఇవన్నీ కూడా కేతువు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే కేతువు కానీ లగ్నానికి అనుకూలంగా లేనప్పుడు వాళ్ళు చాలా పెంకిగా ఉంటారు, ఏ మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడుతుంటారు, ఏది చెప్పినా వినరు, వాళ్ళ తాలూకా అభిప్రాయాలు వేరేగా ఉంటాయి. కేతు ఎవరికి అనుకూలంగా లేనప్పుడు వాళ్ళు దైవభక్తి కూడా ఉండదు, వాళ్ళ తాలూకా వెర్షన్ వేరు, వాళ్ళు అందరితోటి స్నేహంగా ఉండలేరు, వాళ్ళ తాలూకా అభిప్రాయాలు వేరు. అదే కేతు అనుకూలంగా ఉంటే విపరీతమైన దైవభక్తి ఉంటుంది, అలాగే వాళ్ళకి జ్ఞానోదయం కూడా బాగుంటుంది, అన్ని విధాల అభివృద్ధిగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క టైము డేటు బట్టి కేతువు తాలూకా ఉనికిని ఎలా ఉందనేది మీ ముందు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఈ విషయాలన్నీ మీ బంధుమిత్రులకి అందరికీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే మా యొక్క ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.